అలాగే తులారాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
తులారాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. దశమంలో రవి, సప్తమంలో చంద్రుడు, లాభంలో బుధుడు, ఆరులో రాహువు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఆశించిన లాభాలు వెంటనే సిద్ధిస్తాయి. అధికార యోగం సూచితం. దైవానుగ్రహంతో ఆపదలు తొలగుతాయి. మిత్రుల ద్వారా మేలు చేకూరుతుంది. త్వరగా లక్ష్యం నెరవేరుతుంది. మీ నుండి కొందరికి సహాయం అందుతుంది. బుధబలం ఏకాదశంలో ఉంది కాబట్టి వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. వ్యాపారంలో తగినంత ప్రోత్సాహం కూడా లభిస్తుంది. తోటివారి నుండి సహాయ సహకారాలు అందుతాయి. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల అండ లభిస్తుంది. మీరు చేసే సాధన అనుభవాన్ని ఇస్తుంది. విజ్ఞానపరమైనటువంటి విజయాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. జీవితంలో పైకి రావడానికి ఇది ఎంతో యోగ్యమైన కాలము. స్థిరత్వం లభిస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. మనస్సు పెట్టి చేసే కార్యాల్లో వెంటనే విజయం ఉంటుంది. కొందరు మీకు ఇబ్బంది కలిగించాలని చూస్తారు కాబట్టి పరిస్థితులను అర్థం చేసుకుంటూ తగు విధంగా వ్యవహరించండి. ఎంత తగ్గి ఉంటే అంత మేలు చేకూరుతుంది. ఎందుకంటే గ్రహ బలం కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మధ్యలో ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే 5 గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. వివాదాలకు అవకాశం కల్పించవద్దు. అపార్థాలకు తావు లేకుండా శాంతంగా ఉండాలి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఒక ముఖ్యమైన పనిలో వారం చివరి భాగంలో శుభవార్త వింటారు. ఆర్థికంగా లాభపడాలంటే జాగ్రత్తగా ఉండాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
తులారాశివారు శుక్రశ్లోకం చదువుకోవటం మంచిది.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
దశమంలో శుక్రగ్రహ సంచారం జరుగుతోంది. శుక్రగ్రహాన్ని దర్శించండి.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
బొబ్బర్లు దానంగా ఇవ్వండి.